నిన్న నైటు పంజాని మండలం వీరపల్లి పంచాయతీలో కెలవాతి మరియు వీరపల్లి మధ్యన కొన్ని కొండ ప్రాంతాల్లో గుప్త నిధులు తవ్వకాలు జరుగుతున్నటువంటి సమాచారం పైన విఆర్ఏ చెప్పిన సమాచారం పైన విఆర్ఓ గారు వెళ్ళి, శరవణ్ కుమార్ గారు వెళ్ళి చూసి ఈరోజు మార్నింగ్ వచ్చి పోలీస్ స్టేషన్ ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. దానిపైన పంజాని ఎస్ఐ గారు, సిబ్బంది మరియు పలమనేరు ఎస్ఐ గారు అందరూ కలిసి రైడ్ చేసి ఎక్కడైతే గుప్త నిధుల తవ్వకాలు జరిగాయో ఆ ప్రదేశాన్ని నమ్మదగిన సమాచారంతో రైడ్ చేయడం జరిగింది. అక్కడ కెలవాది చెందినటువంటి ఎర్రబల్లి శ్రీనివాసులు మరియు వాళ్ళ తమ్ముడు శరవణ మరియు పుంగనూరు గ్రామానికి చెందినటువంటి బండ్లపల్లి వాస్తవ్యులు శ్రీనివాసులు, శ్రీనివాసరెడ్డి, జయప్రకాష్, అదేవిధంగా ఇంకొంతమంది చిత్తూరు చెందినటువంటి వెంకటేష్, వీళ్ళందరూ కూడా గుప్త నిధుల కోసం అక్కడ తవ్వకాలు జరిపి గుమ్ముకూడి అక్కడ కూర్చొని ఉన్నారు. సిబ్బంది సహాయంతో వాళ్ళందరినీ పట్టుకొని ఈ గుప్త నిధుల తవ్వకాల కోసం వినియోగించినటువంటి జేసీబీని మరియు వీరు నేరానికి వాడినటువంటి వాహనాలు, ఒక కారుని, 4 మోటార్ సైకిల్ని మరియు పూజా సామగ్రిని అంతా స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీనిలో ఎర్రబల్లి శ్రీనివాసుల పైన ఇదివరకే పంజాని పోలీస్ స్టేషన్ రౌడీ షీట్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఇతను వైఎస్ఆర్సీపీ జిల్లా ఎస్సీ కార్యదర్శిగా కూడా ప్రస్తుతం పనిచేస్తూ ఉన్నారు. దీనిలో శ్రీను మరియు శరవణ ఇద్దరు అన్నదమ్ములు. వాళ్ళు ఈ గ్యాంగ్ అందరినీ ఒక ప్లాన్ ప్రకారం సుమారుగా 5 నెలలుగా ఈ ఎవరైతే ఉన్నారో బండ్లపల్లి వాస్తవ్యులు, పుంగనూరు వీళ్ళందరినీ ఒక గ్యాంగ్ లాగా తయారు చేసి ఈ గుప్త నిధులు తీయడానికి వీళ్ళే ప్రధాన పాత్ర పోషించారు. అంతేకాకుండా వీళ్ళందరూ అక్కడే ఈ గంకొండపాలెం నుంచి సుమారు 20 లీటర్ల దాకా సారాయి తీసుకుని వచ్చి అక్కడ తాగుతూ ఉన్నారు. ఆ సారాయి కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది.
సార్, ఇప్పుడు మొత్తం ఎంతమందిని అరెస్ట్ చేసినారు సార్?
మొత్తం ఇప్పటి వరకు 7 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఇంకొక నలుగురు దొరకాల్సి ఉంది.
సార్, గుప్త నిధులు ఏమైనా దొరికిన ఆనవాళ్ళు ఏమైనా ఉన్నాయా సార్?
గుప్త నిధులు అక్కడేం దొరకలేదు. కాకపోతే దానికోసం సుమారుగా గుంతలు తీసి పూజలు చేసి తర్వాత ఈ పక్షులు బలి కోసం ఒక కోడిని ఇవన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
సార్, గుప్త నిధులు తవ్వినారు చూడు సార్, ఆ ప్లేస్ సొంత ప్లేసా లేకపోతే గవర్నమెంట్ ప్లేసా సార్ అది?
అది పోరంబోకి స్థలం అని చెప్పి విఆర్ గారు చెప్తున్నారు. దానిపైన ఇంకొంచెం రెవెన్యూ వారి ద్వారా విచారణ చేసి దర్యాప్తు చేయాల్సింది.
మనం అనాగరికంగా ఎంతో బంగారు అయితేనేమి ఇతర లోహాలకు సంబంధించి అప్పట్లో ఎక్కడో దాచి ఉన్నారని చెప్పేసి మనకు తెలుస్తుంది. అలాంటివి ఏవైనా ఉంటే మా దృష్టికి కానీ లేదా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళ దృష్టికి తీసుకుని వస్తే అవి ప్రభుత్వ ఆధ్వర్యంలో కూడా తీసే అవకాశం ఉంది. అనవసరంగా దాన్ని మన సంపదను, మన వారసత్వ సంపదను అందరిదిగా భావించేసి మన గవర్నమెంట్ పురావస్తు శాఖ వారి ద్వారా చేపిస్తే బాగుంటుంది. ఇలాంటివి ఏదైనా దొంగతనాలు ప్రయత్నిస్తే మళ్ళీ కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటాం.
భాస్కర్ అమ్మాయికి ఇట్లే.
ఆ విషయాలు ప్రస్తుతానికి నిర్ధారణ కాలేదు.
సార్ ఇంకో విషయం సార్, గుప్త నిధులు తవ్వే ముందు క్షుద్ర పూజలు అన్నీ చేసినారు సార్.
క్షుద్ర పూజలు చేశారండి. క్షుద్ర పూజలు చేశారు. అక్కడ అంతా అష్టదిగ్బంధంలాగా చేయడం, వాళ్ళు ఈ కుంకుమ పసుపు అంతా పూసి ఏవైతే పూజా సామాగ్రి, ఈ బొరుగులు, పప్పులు ఇవన్నీ కూడా జల్లి భయోత్పాతంగా ఆ ప్లేస్ని క్రియేట్ చేయడం జరిగింది.
సార్, బలిచ్చేదానికి ఏమన్నా అవకాశం ఉందా? ఆ ఛాయలు ఏమన్నా కనపడినాయి?
ఇప్పుడు ప్రస్తుతానికి అక్కడ ఒక కోడిని తీసుకొచ్చి పెట్టడం జరిగింది. సో వీళ్ళు ఈ నమ్మకం అనేది ఎలా ఉంటుందంటే, మూఢనమ్మకం అనేది ఏ స్థాయికైనా వెళ్తుంది. మనం చూసాము ఇంతకుముందు కూడా చాలా చోట్ల నరబలిని కూడా ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో ఇది పిచ్చి పరాకాష్ట చేరిందంటే నరబలి కూడా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఈ గుప్త నిధులు ఉన్నాయని చెప్పి ప్రజలు ఎవరు కూడా మోసపోవద్దు. ఎక్కడైనా తవ్వకాలు జరుగుతూ ఉన్నట్లయితే పోలీసులు తెలియజేయండి. ఇమ్మీడియట్గా మేము స్పందించి వాళ్ళని పట్టుకొని తదుపరి చర్య తీసుకుంటాం.